Gonela, Saluru Gummadi Sandhyarani, Bobbili PGVR Naidu alias Ganababu, Araku Valley Shri Gotla Subbaraju, Gannavaram Shri Palla Rajesh Kumar, Kothapeta Kollu Nimmala Ramanaidu, Undi Mantena Ramaraju, Tiruvuru Kolikoli Tirupati Gopal.
జై బడేటి, జై బడేటి, జై బడేటి.
ఒక్కరు కూడా మనం ఎలా కష్టపడ్డామో కష్టానికి ప్రతిఫలం ఉంటుంది అనేది నా టికెట్ మొదటి లిస్టులో రావటమే ఇది. అందుకని మీరందరూ కూడా రేపు పొద్దున చేస్తే అలాగే జాయిన్ పెట్టేయండి, మీకు గుర్తుండిపోద్దని. రే, ఈ సందర్భంగా పెద్దాడ వెంకటరమణ స్థానంలో వాళ్ళ అబ్బాయిని నియమించినట్టు.
మన గోళ్ళు ఉంటాయి. మీరు ప్రజల విశ్వాసాన్ని మా కుటుంబం చూరగొన్నదనేది ఆయన ఏదైతే నమ్మి నన్ను ప్రకటించారో దాన్ని ప్రజలకి నేను వమ్ము లేకోకుండా సేవ చేయవలసిన అవసరం నా మీద ఉంది. అలాగే నా కార్యకర్తలు కూడా ఇవాటి వరకు 4.5 సంవత్సరాల్లో బుజ్జి గారి మీద అచంచలమైన విశ్వాసంతో నాకు వెన్నంటి నడిపించారు. వాళ్ళ కష్టం కూడా ఇందులో ఉంది. ఇవాళ మొదటి లిస్టులోనే నా పేరు ప్రకటించడం అనేది చాలా గర్వంగా ఉంది నాకు. ఎందుకంటే బడేటి బుజ్జి గారు చేసిన సేవలు కానీ, మా కుటుంబం పట్ల వాళ్ళకున్న విధేయతను కానీ, నేను రేపొద్దున వాళ్ళకి రుణం తీర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీనికి ఒక కానుకగా, ఎందుకనంటే అత్యధిక మెజారిటీతో ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే బడేటి బుజ్జి గారికి అంకితం ఇవ్వాలి ఆ విజయాన్ని. అలాగే చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి కూడా ఈ విజయాన్ని ఒక కానుకగా ఇవ్వాలి. అలాగే నా కార్యకర్తలు ఏదైతే వెన్నంటి నాతో నడిపిస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఈ పత్రికా సమావేశం ద్వారా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎంతకింత మరి రేపు రెట్టింపు ఉత్సాహంతో, ఏదైతే టికెట్ వచ్చిందన్న ఉత్సాహంతో, టికెట్ వచ్చటమే విజయం అనుకోకుండా తప్పనిసరిగా ఆ విజయం అనేది చిరస్థాయిలో బడేటి కుటుంబానికి ఏలూరు చరిత్రలో ఎంత చరిత్ర ఉందా అని చెప్పుకునేటట్టుగా వాళ్ళందరూ కూడా కృషి చేయాలని సందర్భంగా వాళ్ళందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. అలాగే జన సైనికులు కూడా ఏదైతే మాతో అన్నిటికీ కూడా సహకరిస్తానే ఉన్నారు. ఏదైతే టికెట్ ఆశించి ఉన్నారో నాయకుల్ని వాళ్ళని కూడా కలవటం జరుగుతుంది. అందరం కూడా కలిసి ఐకమత్యంగా, ఎందుకంటే ఉమ్మడి వేదికల ద్వారా 2-3 వేదికల ద్వారా అనుకున్నాం, ఎవరో ఒకరు త్యాగం చేయాలి అని అనుకున్నారు. తప్పనిసరిగా ఏదైతే ఒకరు త్యాగం చేశారో వాళ్ళకు కూడా రేపు భవిష్యత్తులో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు మేము కూర్చుని తప్పనిసరిగా వాళ్ళకి కూడా న్యాయమైన ఏదైతే ఉందో వాళ్ళకు కూడా పదవులు ఇవ్వడం అనేది జరుగుతాయని ఇంతకుముందే చెప్పారు. తప్పనిసరిగా అలాగే జన సైనికులు ఏదైతే ప్రజలకు హామీ ఇచ్చారు కూడా అవి కూడా నేను నెరవేరుస్తానని ఇంతకుముందే చెప్పాను. తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ హామీ ఇచ్చిన, జనసేన హామీ ఇచ్చిన అది మా బాధ్యత. ఉమ్మడి అభ్యర్థిగా అలాగే ఉమ్మడి నాయకులుగా ఆ బాధ్యతను మేము నెరవేర్చిస్తామని ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.